First time U K modelling. So ఇప్పుడు ఇవి ఆమెకేసి చూసి, ఇది నేను బిబాలో తీసుకున్నాను ఇది. సో మా పాపకి ఉన్న వాటిల్లో కొన్ని సెలెక్ట్ చేసుకుని ఇక్కడ మాల్ ఉంటే దానికి వచ్చాము. వైట్ దేని మీదకైనా సెట్ అయిద్దని. మళ్ళీ ఒక బొమ్మకి టెండర్ వేసాడు. వన్ అవర్కి వన్ పౌండ్, టూ అవర్స్కి టూ పౌండ్స్. క్యాబ్ రావడం, వెళ్ళడమే. ఏంటా ఈ ఫోటో షూట్, యూకే మోడల్స్ ఏంటి అని. మేకప్ అంటే ఇది మరి ఏం చేశారో తెలీదు. హిట్టా ఫ్లాపా అంటే ఇంకా అసలు ట్రై చేయొద్దని కూడా అనుకున్నాము. Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. ఇవాళ మళ్ళీ ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ వీడియో ఏంటంటే మా పాపని ఫస్ట్ టైం యూకే మోడలింగ్ ఫోటోషూట్కి తీసుకెళ్తున్నాము. సో రేపు ఫోటోషూట్ ఉందన్నమాట. దానికోసం వాళ్ళు ఒక ఫైవ్ డ్రెస్సెస్ తెచ్చుకోమని చెప్పారు. సో ఆ డ్రెస్సులు చూద్దామనే సూట్ కేసులు అన్నీ ముందరేసుకుని కూర్చున్నాను. మా పాపకి ఏం పెద్దగా డ్రెస్సులు తీసుకురాలేదండి. కొన్ని మాత్రం ఫ్యాషన్ లైక్ ఫ్యాషన్ టైప్ డ్రెస్సులు యాండ్లో తీసుకున్నాను అండ్ కొన్ని బిబాలో తీసుకున్నాను. వాటిలోనే ఏవో కొన్ని సెలెక్ట్ చేసుకుని తీసుకెళ్ళాలన్నమాట. సో ఇప్పుడు ఇవి ఆమెకేసి చూసి ఏవి బాగుంటే అవి తీసుకెళ్ళాలి. సో ఇలాంటి టైప్ కొన్ని ఫ్యాషన్ టైప్ డ్రెస్సులు తీసుకున్నాను. నేను ఇండియాలోనే తీసుకొచ్చాను ఇవి, అండ్ బ్రాండ్. అందులో కొన్ని కొన్ని మంచిగా ఉన్నాయి, like fashion type, like modern dresses. So వాళ్ళకి ఏ ఏ టైప్ అని తెలియదు కానీ ఫైవ్ స్టైల్స్లో ఒక ఫైవ్ పెయిర్స్ తెచ్చుకోమని చెప్పారు. సో ఇవన్నీ ఇప్పుడు మా పాపకేసి చూడాలన్నమాట. ఈ డ్రెస్ హ్యాండ్లో తీసుకున్నాను. సో ఇది చాలా బాగా కుదిరింది మా పాపకి. ఇది కూడా తీసుకెళ్దాం అనుకుంటున్నాను, వన్ ఆఫ్ the స్టైల్స్లా ఉంటుందని. ఇది షార్ట్ ఫ్రాక్ టైప్, స్లీవ్లెస్, చాలా బాగుంది. ఇది బ్లూ కలర్ ఫ్రాక్, ఇది కూడా హ్యాండ్లోనే తీసుకున్నాను. ఇది ఫిష్ కట్ లాగా వచ్చింది. పాకెట్స్ ఉన్నాయిరా, పాకెట్స్లో చేతులు పెట్టు. ఇది పింక్ కలర్ డ్రెస్, ఇది కూడా హ్యాండ్లోనే తీసుకున్నాను. ఇది గ్రీన్ కలర్ ప్యాంట్తో వైట్ కలర్ టాప్ వచ్చింది, పెప్పర్మెంట్లో తీసుకున్నాను. ఇది one of the modern dresses, నేను హ్యాండ్లో తీసుకున్నాను. ఇదైతే చాలా బాగా నచ్చింది నాకు. ఈ పింక్ కలర్ ఫ్రాక్ నేను ఫస్ట్ క్రైలో తీసుకున్నాను, బేబీ హగ్ బ్రాండ్. ఈ లెహంగా రెడ్ కలర్ లెహంగా, ఇది నేను బిబాలో తీసుకున్నాను. ఇది కూడా చాలా బాగుంటుంది. ఈ కలర్ మా పాపకు చాలా బాగా సెట్ అయింది. ఇది బేబీ పింక్లో స్కర్ట్ టైప్ అన్నమాట. ఇది కూడా హ్యాండ్లో తీసుకున్నాను. ఇది కొంచెం లూజ్గా ఉంది. ఇది మెరూన్ కలర్ డ్రెస్, ఇది కూడా హ్యాండ్లో తీసుకున్నాను. ఇది మా పాప బర్త్డే డ్రెస్. ఇదైతే చాలా బాగా సెట్ అయింది మా పాపకి. సో ఇది కూడా తీసుకెళ్దాం అనుకుంటున్నాం.
ఇది లావెండర్ కలర్ మోడర్న్ డ్రెస్, ఇది కూడా హ్యాండ్లో తీసుకున్నాను. సో ఇది మరీ కొత్తదేం కాదు, తీసుకుని టూ ఇయర్స్ అవుతుంది, కొంచెం పొట్టిగా అయింది. ఫైనల్లీ పట్టులంగా yellow and red colour combination నాకు ఫేవరెట్ కలర్ కాంబినేషన్. సో మా పాపకి ఉన్న వాటిల్లో కొన్ని సెలెక్ట్ చేసుకుని థర్టీన్ పేర్స్ తీసుకెళ్తున్నాను. సో చూడాలి వాళ్ళు ఏం తీసుకుంటారో ఏమో మరి. సో అక్కడికి వెళ్ళాక షూటింగ్ ఎలా జరిగిందో వీలైతే చూపిస్తాను. సో ఫోటోషూట్కి రెడీ అయిపోయాము. బట్ డ్రెస్సులు అయితే ఉన్నాయి కానీ వాటికి కావాల్సిన యాక్సెసరీస్ ఏమీ లేవు. సో అవి కొనుక్కుందామని ఇక్కడ మాల్ ఉంటే దానికి వచ్చాము. మా పాపకి డ్రెస్సెస్ అయితే ఉన్నాయి కానీ షూస్ అయితే లేవు. సో షూస్ కొందామని మార్క్స్ అండ్ స్పెన్సర్స్కి వచ్చాము. ఈ పేరు తీసుకున్నాము, వైట్ దేని మీదకైనా సెట్ అయిద్దని. నచ్చాయి కదా లక్కీ నీకు వైట్? మా పాపకి షూస్ కొందామని వస్తే మా వాడు మళ్ళీ ఒక బొమ్మకి టెండర్ వేసాడు. ఏదో ఇది సౌండ్ వస్తుందంట, ఇది ఆల్రెడీ ఉంది, మళ్ళీ ఇంకొకటి. సో ఇక్కడ యూకేలో ఏంటంటే ఎక్కడ పడితే అక్కడ కార్ పార్క్ చేయడానికి ఉండదు. సో ఇది కార్ పార్కింగ్ ఏరియా. టికెట్ తీసుకుని మళ్ళీ కార్ పార్కింగ్కి పే చేసి మన కార్ తీసుకుని వెళ్ళాలి. సో మాకు వన్ పౌండ్ అయింది, వన్ అవర్ రాలేదు ఇంకా. వన్ అవర్కి వన్ పౌండ్, టూ అవర్స్కి టూ పౌండ్స్, త్రీ అవర్స్కి త్రీ పౌండ్స్ అలా అనమాట.
ఇద్దరు నాన్న.
నాన్న అక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉన్నాడు లిఫ్ట్లో. సో ఇక ఫోటోషూట్కి రెడీ అయ్యాము, వెళ్తున్నాము. అక్కడ సెంట్రల్ లండన్లో అనమాట స్టూడియో. కార్లో వెళ్ళడం అక్కడ చాలా కష్టం, అక్కడ పార్కింగ్ అస్సలు దొరకదు. సో అందుకని ఇంకా ట్రైన్లో వెళ్దామని క్యాబ్ బుక్ చేసుకున్నాము. ఇక క్యాబ్ రావడం వెళ్ళడమే. సో స్టేషన్కి వచ్చేసాము, రావడం ట్రైన్ రెడీగా ఉంది, ఎక్కేసాము. ఇక సెంట్రల్ లండన్కి వెళ్ళాలి. సో మీరందరూ అనుకుంటుండొచ్చు ఏంటా ఈ ఫోటోషూట్, యూకే మోడల్స్ ఏంటి అని. దాని గురించి నేను డీటెయిల్గా చెప్తాను. సో యూకే మోడల్స్ అనేది ఏదో ఒక మోడలింగ్ సైట్ లాంటిది, మాకు పెద్ద ఐడియా లేదు. So it's a kind of agency. మన ఫోటోషూట్స్ చేసి మనకి కొన్ని సజెషన్స్ ఇస్తారంట. మాకు పెద్దగా ఇంట్రెస్ట్ ఏం లేదు. బట్ మా వారి ఫ్రెండ్ వాళ్ళ వైఫ్ అందులో వర్క్ చేస్తారనమాట. సో ఆవిడ మా పాప డీపీలు అలాంటివన్నీ చూసి మీ పాప చాలా క్యూట్గా ఉంది కదా, why why can't you try అన్నట్టు చెప్పారు. సో జస్ట్ ట్రై చేస్తున్నాము. వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ఫొటోస్ అవి తీసి సో మా పాపకి ఎలిజిబిలిటీ ఉందా లేదా, whether she is you know a capable of doing that or not అనేది చెప్తారు. సో ఫీడ్బ్యాక్ ఏంటి అనేది కూడా నేను చెప్తాను. I don't know whether they allow to shoot or not. So వాళ్ళు అలో చేస్తే మాత్రం నేను కొంచెం షూట్ చేయడానికి ట్రై చేస్తాను, లైక్ ఎలా చేస్తున్నారు అంతా. సో స్టూడియోకి అయితే వచ్చేసాము. సో ఇక్కడ వెయిట్ చేస్తున్నాం.
Growing up with phones isn't easy. E E Learn has free tools to help for every kid on any.
So makeup అంటే ఇది మరి ఏం చేశారో తెలీదు, బాగానే ఉంది. సో షూటింగ్ అలసిపోయి వాటర్ తాగుతుంది మా పాప. నీ హెయిర్ స్టైల్ చూపినానా? సో ఇలా ఏవేవో హెయిర్ స్టైల్స్ చేసి కొన్ని ఫోటోలు తీశారు. ఇప్పుడు పిలుస్తామని చెప్పి ఇక్కడ వెయిట్ చేయమని చెప్పారు. సో షూటింగ్ అయితే అయిపోయింది. వాళ్ళు పిలిచి ఫీడ్బ్యాక్ మంచిగానే ఇచ్చారు. మీ పాప చాలా బాగుంది, చాలా యంగ్గా ఉంది, చాలా ఆపర్చునిటీస్ వస్తాయి, eighty four pics just two lakhs five thousand fifty thousand అని చెప్పారు. ఎయిటీ ఫోర్ పిక్స్ ఇస్తారంట అండ్ సమ్ కాంటాక్ట్స్ ఇస్తారంట. So two thousand five hundred pounds ఆ ప్యాకేజ్. సో మళ్ళీ మళ్ళీ కొంచెం బార్గెయిన్ చేసి చేసి వాళ్ళు ఎంతకు వచ్చారంటే ఫైవ్ హండ్రెడ్ పౌండ్స్ ఇస్తే మీకు పిక్స్ ఇచ్చేస్తాము అండ్ పెన్ డ్రైవ్లో కాంటాక్ట్స్ ఇస్తాము అని చెప్పారు. సో మేమైతే అది సెలెక్ట్ చేసుకోలేదు, ఎందుకంటే ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ పే చేసేంత వర్త్ కాదు ఆ పిక్స్ అనిపించింది. వెళ్ళిపో, ఎక్కడికి వెళ్తున్నావు? షూటింగ్ కా? Hello model Levinika, Levinika Lalapet.
So Lucky first photoshoot ఇలా అయిందనమాట. హిట్టా ఫ్లాపా అంటే ఫ్లాప్ అనే చెప్పాలి. ఈ ఫోటోషూట్ వల్ల నాకు ఒక విషయం అర్థమైంది, మోడలింగ్ అనేది చాలా కష్టమైన పని అండ్ ఎక్స్పెన్సివ్ కూడా. అండ్ ఇంకో విషయం ఏం తెలుసుకున్నానంటే ఇది మాకు సెట్ అవ్వదని తెలుసుకున్నాము. ఇంకా అసలు ట్రై చేయొద్దని కూడా అనుకున్నాము. మాకు పెద్దగా ఇంట్రెస్ట్ కూడా ఏమీ లేదు, బట్ మా ఫ్రెండ్ చెప్పడం మూలాన వెళ్ళాను. లైక్ మోడలింగ్ కష్టాలు ఏంటి, అది ఎంత ఎక్స్పెన్సివ్ అనేది తెలుసుకున్నాను. అది మనకు సెట్ అవ్వదని కూడా తెలుసుకున్నాను.